Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. జిల్లా ప్రొద్దుటూరు.
ఎన్టీఆర్ గారి ఘన నివాళి. కారణ జన్ముడు, యుగ పురుషుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వారి 29వ వర్ధంతిని పురస్కరించుకొని చలనచిత్ర రంగానికి, తెలుగు జాతికి, తెలుగు రాష్ట్రాలకు ఆ మహనీయుడు చేసిన సేవలు స్మరించుకుంటూ స్థానిక ప్రొద్దుటూరు పొట్టిపాడు సర్కిల్ నందు గల ఆయన విగ్రహానికి తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సి గురప్ప యాదవ్ వారి ఆధ్వర్యంలో పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నందమూరి యువసేన సేవా సమితి ఉపాధ్యక్షులు సిజే వెంకట సుబ్బయ్య, కడప పార్లమెంటరీ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి కూనపూరి రామనాయుడు, రాయలసీమ నందమూరి అభిమాన సంఘాల అధ్యక్షులు C Siddaiah, Kadapa parliamentary act cell ప్రధాన కార్యదర్శి Nanasari Lakshmi Narasimha, Kadapa parliamentary minority cell కార్యనిర్వాహక కార్యదర్శి టప్ప మహబూబ్ బాషా, నందమూరి యువ సేవా సమితి కార్యదర్శులు డాక్టర్ బచ్చా నాగభూషణం, అఖండ కాసరపు సూరి, జివి విమల్, పాతకోట శ్రీనివాసులు రెడ్డి, దేశి గురురెడ్డి, ఆంజనేయులు, సీనియర్ నందమూరి అభిమానులు గంగాల భాస్కర్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, తాళమాపురం మల్లికార్జున, అరగడేముల ఓబుల్ రెడ్డి, చంద్రశేఖర్, నంది భాస్కర్ రెడ్డి, నందమూరి యువ సేవా సమితి అధ్యక్షుడు గోమేధికం సుదర్శన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్ అమర్ రహే అని నినాదాలతో నివాళులర్పించారు.
NTR Amar high, NTR Amar high, NTR Amar high, NTR Amar high.
ఉండు.
తెలుగుదేశం
ఫస్ట్
పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన నందమూరి అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు, ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారికి మనవి చేయడంగా 1982 మార్చి 29 తెలుగుదేశం పార్టీ స్థాపించాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.
హైట్ ఎన్నికి
అప్పుడు తర్వాత 1983లో అఖండ మెజార్టీతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా 226 సీట్లతో ముఖ్యమంత్రి అయిన ఏకైక వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు. ఆయన గురించి చెప్పాలంటే ఇక్కడ 1 ఇయర్ కూడా సాగదు, 360 రోజులు కూడా సాగదు. ఆయన ఒక శ్రీకృష్ణుడు కానీ, శ్రీరాముడు కానీ, శ్రీ మహావిష్ణువు కానీ ఉన్నారంటే ఒక ఎన్టీ రామారావు రూపంలో ప్రజలు చూస్తున్నారు.
అట్లా మనుషులు కనపరాలే రెండు ఇప్పుడు అయిపోయి తెంగించుకో.
అంతేకాకుండా 100 సంవత్సరాల కాంగ్రెస్ చరిత్రను కూడా పతనం చేసి మన తెలుగు సాంప్రదాయం, మన పద్ధతి, ఢిల్లీలో ఏపీ భవన్, మన ఫుడ్, మన కల్చర్ అరేంజ్ చేసిన ఏకైక వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు. ఆయన గురించి చెప్పాలంటే ఎన్ని రోజులు కూడా చాలదు. ఈ కార్యక్రమం అటు నందమూరి అభిమానులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు గారికి తెలియజేస్తున్నాను. జై ఎన్టీఆర్, జవహర్ ఎన్టీఆర్, జవహర్ ఎన్టీఆర్.
ఎన్టీ రామారావు గారు తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీలో తాకట్టు పెడితే ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ స్థాపించి 6 నెలల్లోనే అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చి ఎన్నో సంక్షేమ పథకాలు ఆయన నిర్వహించి 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, రైతులకు 50 రూపాయల హాస్పిటల్ కరెంట్ అయితేనేమి, చేనేత వస్త్రాలు అయితేనేమి, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం జెండా మోస్తూ ప్రతి కార్యకర్తకు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీని జయప్రదంలో నడిపిస్తున్నందుకు జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. నా పేరు సానా విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి. ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నందమూరి అభిమానులకు అందరికీ నా నమస్కారం. ఎన్టీ రామారావు గారు 1983లో తెలుగుదేశం పార్టీ స్థాపించి ఢిల్లీలో తెలుగువాడి ఆత్మగౌరవం కోసం 1983లో తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో తెచ్చి ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే పార్టీని నేల కనిపించి తెలుగుదేశం పార్టీని అధికారం తెచ్చిన మహనీయుడు ఎన్టీ రామారావు. ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చి బీదలకు కిలో బియ్యం 2 రూపాయలు, చేనేత వస్త్రాలు, మైనార్టీలకు, బడుగు బలహీన వర్గాలకు, రైతుకు కరెంటు, వ్యవసాయానికి 50 రూపాయలు, మండల వ్యవస్థ, ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అటువంటి నాయకుడు ఎందరినో బీసీలను పార్టీలోకి తెచ్చి అటువంటి వారికి ఎన్నో పదవులు కల్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి వ్యక్తికి జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
సంక్షేమ పథకాలు తెచ్చి ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం జెండా మోస్తూ ప్రతి కార్యకర్తకు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీని జయప్రదంలో నడిపిస్తున్నందుకు జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
పేదల కష్టాలు కన్నీళ్లు చూసి తెలుగుదేశం పార్టీని స్థాపించాలని ఒక ఆలోచన వచ్చింది. అంతకుముందు ప్రజల్లో పాలన బంగ్లాలకు ఎమ్మెల్యేలు అంటే ఓన్లీ వాళ్ళ ఇళ్లలో ఉండి ప్రజలు ఏం చేస్తున్నారు, ప్రజలు ఏమైపోతున్నారనే ఆలోచన లేకుండా పాలన కొనసాగుతూ ఉండింది. అటువంటి పరిస్థితుల్లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి అఖండ మేయర్తో 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి పాలన అంటే ఏమిటి, ప్రజల వద్దకే ప్రభుత్వం పోవాలి, ప్రభుత్వం వద్దకు ప్రజలు కాదు, ప్రజలే ప్రభుత్వం వద్దకు, ప్రజల వద్దకే పాలన అనే పద్ధతిలో ఎన్టీ రామారావు ప్రజల్లో చొచ్చుకుని పోయి అనేక సంక్షేమ పథకాలు నెరవేర్చినాడు. పటేల్ పట్వార్ వ్యవస్థ తెలంగాణలో అయితే నీ బాంజన ద్వారా కాళ్ళ ముక్తాన్ని హీనమైన పరిస్థితిలో పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి తెలంగాణలో నిజమైన స్వాతంత్రాన్ని ప్రసాదించి మన అన్న ఎన్టీ రామారావు మాత్రమే. అంతకుముందు చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. అటువంటి అన్న ఎన్టీ రామారావు పాలనలో సుభిక్షంగా మన రాయలసీమ వాడు కానప్పటికీ మన తెలుగుగంగా ప్రాజెక్టు నిర్మించి రాయలసీమ ప్రజలకు ఎన్నో మేలు చేసినారు. ఎన్టీ రామారావు ఖ్యాతి ప్రపంచ విఖ్యాతి నట సార్వభౌముడుగా ఆయన వర్ధిల్లినాడు, వర్ధిల్లుతూ ఉంటాడని, ప్రజల గుండెలో స్థిరస్థానము వహిస్తాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బీసీలు అభివృద్ధి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం స్థాపించిన ఎన్టీ రామారావు గారు బీసీలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి బీసీలు ఈ స్టేజ్లో మైకుల దగ్గర నిలబడి మాట్లాడుతూ ఉన్నారంటే అది ఎన్టీఆర్ పుణ్యమే. ఎంతో మంది ఎమ్మెల్యేలు చేశారు, ఎంతో మంది జెడ్పీటీసీలు చేశారు, ఎంతో మంది ఎంపీటీసీలు చేశారు, ఎన్నో పదవులు ఇచ్చి ఎంతో మంది పెద్ద లీడర్లుగా తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది ఈరోజు తెలుగుదేశం పార్టీలో బీసీలు అవినీతి ఉండిందంటే అది ఒక ఎన్టీఆర్ పుణ్యమే. ఆ ఒరవడిని ఈరోజు చంద్రబాబు గారు, లోకేష్ గారు అందరు బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ బీసీలకు రాజకీయ ప్రాధాన్యత కానీ బీసీల పదవులు కానీ ఎన్నో పంచిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ. కాబట్టి బీసీలందరూ తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉండాలని కోరుకుంటూ మీ Mallikarjunarao, ex market yard vice chairman, Proddatur.
యావత్ టీడీపీ కార్యకర్తలకు మరియు తెలుగు ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర మరియు దేశ ప్రజలకందరికీ కూడా మరొకసారిగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున జనవరి 18వ తారీఖున మన దివంగత నేత, మహానేత అయినటువంటి బీసీలకు ఆరాధ్య దేవుడైనటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున మేము టీడీపీ విశ్వబ్రాహ్మణ సాధికారిక సమితి రాష్ట్ర సభ్యుడైనటువంటి నేను, మీ డాక్టర్ వడ్ల శ్రీనివాసాచారి మరియు మా మిత్రులు యావత్ విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. ఎన్టీఆర్ గారిని ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు మరవలేనటువంటి వ్యక్తి ఆయన. కారణం, ఆయన సీఎంగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి అత్యున్నత సేవలను అందించాడు. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం అనేటువంటిది రెండూ కూడా సమానంగా ముందుకు తీసుకువచ్చి ప్రజలకు సేవ చేయటం జరిగింది. చాలా గొప్ప వ్యక్తి, తెలుగు భాష కోసం చాలా ప్రయత్నం చేసినటువంటి మహానేత. అటువంటి మహానేతను మనం కోల్పోవటం జరిగింది. ఈనాటికి 29 సంవత్సరాలు అయినది ఆ ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా మనమందరం కూడా మరొకసారి విశ్వబ్రాహ్మణులం అందరము కూడా ఘనంగా తమ ఇంటిలో కూడా నివాళులు అర్పించాలి ఎన్టీఆర్ గారికి అని చెప్పేసి కోరటం జరుగుతూ ఉంది. జై ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై టీడీపీ.
కలవటం జరిగింది. జై హో ఎన్టీఆర్, జై హో ఎన్టీఆర్.
సెంటర్ పెట్టాలి ఇప్పుడు ఉన్నాయనికి. ఎన్టీఆర్ సర్కిల్ పెట్టాలి ఉన్నాయని, ఆయప్ప చేసిన కృషికి దానికి ఉన్నాయని పెట్టాలి ఉన్నాయని పెట్టాలా చెప్పినా కూడా ఆ ప్లాన్ నాదే. అది కూడా ఆ నాలుగు బొమ్మలు ఆడ కానీ ఇలా కానీ ఆడ సెంటర్ మంచి చెప్పినా నేను, సెంటర్ ఆడ పెట్టమని చెప్పినా నేను.
కొంచెం సైడ్ అన్నారా? ఉండండి, అందరు ఉండండి. కాదు, ఒక్క నిమిషం ఎన్నికన్నా మీరు అందరూ పడతారు.
సిద్ధయ్యదే ఆ విగ్రహం, అది సిద్ధయ్య విగ్రహమే అది. వెనకాల దూరండి, ఇంకా ముగ్గురు పడతారు.
కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.